గుంటూరు కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ భారీగా నిరసన చేపట్టారు. ధర్నాకు భారీ సంఖ్యలో అంగన్వాడీలు హాజరయ్యారు. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలంటూ వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీలకు టీఏ డిఏలతో పాటు సంక్షేమ పథకాలు ఇవ్వాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు ఇవ్వాలని అంతా కోరుతున్నారు.
టాయిలెట్ అనేది మినిమం సౌకర్యం, అవునా కాదా? ఈరోజు మహిళలు అండి అని చెప్పేసి దిక్కులేని ప్రభుత్వం.
రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అశోక్ ఇస్తారు. అశోక్, చెప్పండి. సో ఇరవై ఆరు వేల వేతనం అవ్వచ్చు, లేకపోతే టీఏడిఏలు అవ్వచ్చు, సంక్షేమ పథకాలు అవ్వచ్చు, వీళ్ళు అడిగే దాంట్లో చాలా న్యాయంగా ఉన్నాయి. మరీగాక వాళ్ళు ఇచ్చిన హామీలనే అమలు చేయమంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ప్రభుత్వం నుంచి స్పందన లేదు? ఇంత భారీ ఎత్తున వీళ్ళు నిరసన తెలపాల్సిన అవసరం ఏమొచ్చింది? సో ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
హరి, మనం ఇప్పుడు గుంటూరు కలెక్టర్ కార్యాలయం ముందు ఉన్నాం. కలెక్టర్ కార్యాలయం ఒక్క ముందు ఒకసారి చూస్తే సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఖచ్చితంగా ఎన్నికల ముందు కూటమి నాయకులు ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే అనేక సార్లు రోడ్డెక్కారు, తమ డిమాండ్లు పరిష్కరించమని ఆందోళన చేశారు. కానీ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మనతో నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నాం. ఏంటి ప్రధానంగా డిమాండ్స్ ఏంటి? ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రభుత్వం చెప్పుకుంటుంది, ఒక్క హామీ అయినా నెరవేర్చారా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలకి జీతాలు పెంచుతాము అని చెప్పేసి, మీ సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చారు. వంద రోజులు మాది మంచి పాలన అని చెప్పేసి సంబరాలు చేసుకున్నారు. మరి మా అంగన్వాడీలు మాత్రం ఎటువంటి సంబరాలు అనేది లేదు మా కుటుంబాల్లో. ఎందుకంటే ప్రధానంగా ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. టమాటో కిలో యాభై రూపాయలు ఉంది. ఈరోజు ఉల్లిపాయ కానీ నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయినాయి. గ్యాస్ తొమ్మిది వందల రూపాయలు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితి. కానీ మా జీతాలు మాత్రం ఆయాలకి ఏడు వేల రూపాయలు, వర్కర్కి ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలు. మరి ఏ రకంగా మా కుటుంబాలు బ్రతకగలవు అనేసి మేము అడుగుతున్నాము. కాబట్టి ప్రధానంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి మేము కోరుతున్నాము. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటే తప్ప ఒక కుటుంబం బ్రతకలేదనేసి అనేక సర్వేలు చెప్తున్నాయి, ప్రభుత్వాలే చెప్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పేసి మేము ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. మీరు ఇచ్చినటువంటి హామీయే మాకు ఎన్నికల కంటే ముందు మీరు అంగన్వాడీలకి వేతనాలు పెంచుతానని హామీ ఇచ్చారు. ఆ హామీని ఇప్పుడు నిలబెట్టుకోండి అని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం కోసం, ఈ కూటమి ప్రభుత్వాన్ని అడగడం కోసమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలందరూ కూడా సిఐటియు, ఏఐటీసీ, ఐఎఫ్టియు సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేస్తున్నాం. మేము ఈ రోజు గుంటూరు కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గారిని వేతనాలు పెంచమని అడగదలుచుకున్నాం.
మొత్తం ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని హామీలు నెరవేర్చారు?
మొత్తం ఒక్క నిమిషం, మొత్తం పదహారు హామీలు ఇచ్చారండి.
మొత్తం చెప్పండి.
అంటే కనీస వేతనం అమలు చేస్తామని, అలాగే గ్రాడ్యుటీ అమలు చేస్తామని, మట్టి ఖర్చులు ఇస్తామని, అలాగే టీఏడిఏలు ఇస్తామని, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, అట్లాగే ప్రమోషన్ల విషయంలో, హెల్పర్ ప్రమోషన్ విషయంలో సరైన గైడ్లైన్స్ అమలు చేస్తామని తెలియజేశారు. కానీ ఇంతవరకు కూడా మట్టి ఖర్చులు జీవో ఇచ్చామన్నారు, కానీ ఆ జీవో పూర్తిగా అమలు కావట్లేదు. అలాగే గ్రాడ్యుటీ జీవో ఇస్తామని చెప్పారు. ఆ గ్రాడ్యుటీ జీవో ఇచ్చామని కూడా ముఖ్యమంత్రి గారు బాగా దానికోసం ఒక మీటింగ్ పెట్టి కూడా ప్రచారం చేశారు.
ఒక్క హామీ కూడా అమలు కాలేదు.
ఒక్క హామీ కూడా అమలు కాలేదు. అంటే ఆ ఇచ్చిన హామీల్లో అరాకొరగా అమలు అయ్యాయండి. ఆ ఇచ్చిన హామీ కూడా అరాకొరగా అమలవుతున్నాయి. ఆ మట్టి ఖర్చు జీవో ఇచ్చి ఆ జీవో ఇచ్చేసాము అమలవుతుందని చెప్తున్నారు, కానీ అది పూర్తిగా అమలు కాలట్లేదు కావట్లేదండి. ఆ మట్టి ఖర్చులు అనేది చనిపోయిన వెంటనే ఇవ్వాలి, కానీ అది ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇవ్వాలి, వాళ్ళ అన్ని సర్టిఫికెట్లు తెచ్చి ఇస్తేనే ఈ మట్టి ఖర్చులు ఇస్తాము అనేది చేస్తున్నారు. అది ఎంతవరకు న్యాయము? మట్టి ఖర్చులు అనేది ఆ చనిపోయిన వెంటనే ఇవ్వాల్సింది, అది అమలు కావటం లేదు. అలాగే గ్రాడ్యుటీ జీవో ఇచ్చామన్నారు, ఇంతవరకు కూడా అది అమలు కావటం లేదు. ఆ జీవోల లోపాలు ఉన్నాయి, అది సరిచేసి మళ్ళీ ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా ఆ జీవో ఇవ్వలేదు. అది పూర్తిగా అమలు కాలేదు, పూర్తిగా జీవో కూడా ఇవ్వడం జరగలేదు.
ఖచ్చితంగా ఏవైతే ఎన్నికల ముందు కూటమి నేతలు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. అయితే అరకొర జీవోలు ఇచ్చామని చెప్తున్నారు, అవి కూడా అమలు కాలేదు. కాబట్టి ఎంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాము. ఖచ్చితంగా భవిష్యత్తులో సచివాలయంతో పాటు ముఖ్యమంత్రి ఇంటిని కూడా ఖచ్చితంగా ముట్టడిస్తాము. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు ప్రభుత్వానికి చెప్పాము, కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. భవిష్యత్తులో భారీ ఉద్యమాన్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెబుతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు.
రైట్ అశోక్.